హాయ్ అండి, good morning, welcome to another vlog. Jhansi తెగ నవ్వుతుంది చూడండి. ఎందుకు ఎందుకు ఝాన్సీ?
హలో. వత్తనా పాండే వత్తనా. కర్లపాలెం వస్తా, భాస్కర కాంప్లెక్స్ దగ్గర ఉండండి.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఈరోజు బ్లాగ్ ఏంటంటే చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. అదేందనేది వీడియో చూస్తే తెలిసిద్ది. ఎన్నువే చూపి
చూపిస్తా. మీరు చాలా నుంచి మీ ఫ్యామిలీ ఏది, మీ ఫ్యామిలీ ఏది అంటున్నారండి. ఈ వీడియోలో కొంతమందిని, నెక్స్ట్ వీడియోలో కొంతమందిని, ఒక్కొక్క వీడియో టోటల్గా ఫ్యామిలీ మొత్తాన్ని చూపిద్దాం.
టోటల్గా ఫ్యామిలీ మొత్తం వచ్చేసేస్తాం.
హాయ్ చెప్పు. ఇదిగోండి గుర్తుపట్టారా పేర్లు పడోళ్ళు? ముఖ్యంగా నాకు చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఇదిగోండి ఈయనైతే మా బావగారు, మా అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. చాలా కనపడుతున్నాడు. ఎందుకంటే ఈరోజు ఒక మొబైల్ అయితే కొనబోతున్నాం EMI ద్వారా. మన మొబైల్ కొన్నాం కదా, మన ఫ్రెండ్ ఉన్నాడు ఆనంద్ గాడు, ఆయనకైతే ఫోన్ చేసి రమ్మన్నాడు. ఇక పెద్ద నాకు నీ కొడుకు అన్ని చూసుకుంటారు. హాయ్ చెప్పయ్యా బాబు.
హాయ్.
నిజంగా హలో, నిజంగా ఫ్రెండ్స్ ఉన్నట్టే ఉంటామండి. మీకు ఎప్పుడు చూపించాల ఈ సంవత్సరంన్నర కాలంలో కనబడతా ఉంటాయి. ఇక మొదలు పెడదాం. ఏం ఝాన్సీ అది సంగతి.
సరే జాగ్రత్తగా వెళ్ళు.
వీళ్ళైతే ఒక మొబైల్, మంచి మొబైల్ కొనుక్కుని వద్దాం. హ్యాపీ, చాలా హ్యాపీ. ఝాన్సీ చూడండి వెలిగిపోతుంది మాకు. కంట్లో పడుచుకుంటావు తిప్పో. వాళ్ళ సంగతి చెప్పలేదు కదండి మీకు.
కర్లపాలెంలో కనపడరా?
వాళ్ళు ఇందాక అన్నం తినకుండా వెళ్ళారు, అది గారు మళ్ళీ వచ్చి అన్నం తింటారు అనమాట.
కర్లపాలెంలో కనపడరా?
ఇది ఈ గుండెమ్మ ఉంది. అన్సీ వచ్చి ఫస్ట్ తిని వెళ్ళింది, అన్సీతో పాటు వచ్చింది, స్కూల్కి వెళ్ళిపోయింది. సిరి అన్నం తినకపోతే మళ్ళీ సిరితో పాటు వచ్చింది. ఎక్కడ వస్తుంది చూడు. సరే ఝాన్సీ,
సరే జాగ్రత్త వెళ్ళు.
Bye bye.
జాగ్రత్త ఉండు.
తెలీదా ఇటు ఇటే బాని. ఇదండి భలే పని అయింది. మన పాయింట్ ఉంది కదా, చీలే పాయింట్ సురేష్ నేను అది దాటి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే గుర్తొచ్చింది ప్రూఫ్లు తేవాలని. మా వాడికి ఫోన్ చేస్తే ఆధార్ కార్డు ఇంకా ATM card ఇవన్నీ తీసుకురమ్మన్నాడు. అది మా బావని అది ఆ మూలన రోడ్లో వదిలిపెట్టేసి అయితే మనం బండి తీసుకుని ఇంటికి గోయింగ్ అవి తీసుకొచ్చేదానికి భలే పని అయింది. ఓరే నాయను, ఈ ట్విస్టులు మీద ట్విస్టులు కాదండి. నేను తిరిగి వెళ్తున్నా. అదిగో మన ఊరు అక్కడ ఉంది. ఇది 100 రోజులు పని మనం పనిచేసిన కాలం ఉంది కదా, అక్కడికి రాగానే ఆల్రెడీ మన పేరు మీద ఫ్రిడ్జ్ తీసుకున్నాం కదా, డౌట్ వచ్చి ఆల్రెడీ కార్డు ఉండిద్ది బజాజ్ EMIది. వాడికి ఫోన్ చేసి ఆనంద్ ఉందరా ఇట్లా తీసుకున్నా అంటే మరి ఇంకేం అవసరం లేదు వచ్చేసేయ్ అన్నాడు. ఫోన్ తీసుకుని మళ్ళీ చెప్తున్నాం వెనక్కి కదా.
తిరుగు తిరుగు. జై తెలుగుదేశం. అదిగోండి మనకి పక్క ఊర్లో అయితే కొండల గారు అనమాట. ఆయనకి తెలుగుదేశం పార్టీ అంటే చాలా అంటే చాలా అభిమానం. అభిమానం కూడా కాదు, పిచ్చి. అందుకే చూసారు సైకిల్ కూడా పసుపు రంగే. చాలా సరదాగా మాట్లాడతాడు ఆయన. అదనమాట సంగతి. పార్టీలు ఏం కాదండి, మళ్ళీ మీరు ఏమైనా అనుకున్నారు. ఏంది ఏడాగాడు ఏడాగాడు. అరే చైను చైను ఏదమ్మా చైన్ పడిందా? సైకిల్ చైన్ వేసినట్టు అతనట్టు ఒగ్గుని. దా వెళ్దాం దా. విషయం ఏంటంటే ఆల్రెడీ నేను నా పేరు మీద ఫ్రిడ్జ్ తీసుకున్నా కదా, ఆ ప్రూఫ్లు ఏం అవసరం లేదంట కదా. రావట్లేదా కర్లపాలు? సరే సరే. పెయింట్ షాప్ చూడండి, దీని సంగతి తర్వాత చెప్తాను. లోపల కుర్రాడు పెయింట్లు ఎక్కుతున్నాడు చూడండి మా బావ. ఇదిగోండి, ఒకప్పుడు బాపట్ల ఇట్లా ఉండేది కాదు, అన్ని చేంజ్ చేసి పడేసారు అనమాట గవర్నమెంట్ అయితే. స్లో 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 మెల్లిగా వారి మాట చెప్పాలి. ఇందాక పెయింట్ షాప్ చూపించారు కదండి మీకు, అక్కడ ఎందుకు అనుకున్నారా? ఈయన ప్రొఫెషనల్ పెయింటర్ అనమాట. ఫ్యూచర్ లో వారి ఇంటికి కూడా పెయింటర్ ఈయనే. నిజంగా చాలా బాగా చేస్తారండి అన్ని వర్కులు. ఇది అంటారు కదా పుట్టియాగా వాళ్ళ కేర్లు, ఆ కేర్లు, ఈ కేర్లు. నేను ఆయన అమ్మంటే 2 రోజులు పని కూడా చేసిరాడు బాబు. అది మంచి పెయింటర్ అనమాట మా బావ గారు అయితే. మన ఇల్లు ఎప్పుడైందో, ఆయనతో పెయింట్లు ఎప్పుడు వేపియాలో వెయిట్ అండ్ సీ అన్నట్టే ఉంది అంతా. ప్రైవేట్ ఆర్ట్స్ కాలేజ్, ఇది జూనియర్ కాలేజ్ అంటారండి. Inter first year second year ఉండింది. ఏదో దీని వెనకాల public school, Bapatla public school, దీని లోపల ఏమో ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్, మొత్తం అక్కడే ఉంటాయి కాలేజీలు. హోండా షోరూమ్, నాకు టీవీఎస్ షోరూమ్, ఇప్పుడు హోండా షోరూమ్. బాపట్ల కూడా బాగా అభివృద్ధి చెందిందండి బాబు. మొన్నటిదాకా చేయలే, ఇప్పుడే చేశారు. బాగుంది, బాగుందండి బాపట్ల.
నాయుడు మొబైల్స్ తెలుసుగా, నాయుడు మొబైల్స్ ఆడ ఇక్కడ కొంచెం ముందుకు పోవాలి. చూడండి బాపట్ల చూడండి, పోనీ రైట్కి, స్ట్రైట్ పోనీ, ముందుగా పోనీ, స్లోగా స్లోగా ఆ రైట్ తీసుకో. ఇదే దాటిపోతున్నాం. స్టాప్ స్టాప్, కొంచెం దాటి వచ్చేసామండి ముందుకి. మా వాడు తెగ సిగ్గుపడిపోతాడు వీడియో తీస్తే. ఏడ ఎక్కడున్నావు రా, వాడు కూడా ఎవరు లేరు. ఆడు నవ్వుతాడు చూడక. షబ్బా. Hi Anand, how are you man? ఎట్లా ఉన్నావు ఏంటి? నేను ఇప్పుడు చెబుతున్నా, మా వాడు తెగ సిగ్గుపడిపోతాడు ఫోన్ తీస్తే అని. కూర్చుందాం. ఇంకా అటేం చూస్తావు, ఇది చూసావుగా. కేహే
అబ్బో మమ్మల్ని అందరం
మిమ్మల్ని అందరిని ఒకరోజు తీయాలి.
డబ్బా ఎత్తరా మా వాళ్ళు.
సరే నేను బయలుదేరుతున్నా మరి. సరే బయలుదేరుతున్నా, నీ మొబైల్ నేను సాధించుకొస్తాను.
సరే.
నేను ఝాన్సీ వెళ్ళి. అదండి సంగతి. మా పక్కూరు, మా అక్కాళ్ళూరు పేర్లిపాడు సమాధుల్లో నుంచి అయితే వెళ్తా ఉండం. అక్కడ దిగితే, అదే అక్కడ మునిగితే మొబైల్ షాప్లో సమాధుల్లోకి వచ్చి ఎందుకు పడ్డాము. నేను ఆపి చెబుతాను ఆగండి మీకు. అక్కడికి వెళ్ళాకండి బజాజ్ కార్డు ఉంది కదా నాది, అక్కడ ఎంటర్ చేస్తే 7 లోన్లు ఉన్నాయంట నా పేరు మీద. నాకే ఆశ్చర్యం వేసింది, నేను 7 లోన్లు ఎప్పుడు తీసుకున్నాను రా బాబు అని మా ఫ్రెండ్ని అడిగితే, ఏం ద్వారా మరి అట్ట వచ్చింది అన్నాడు. ఒక ఏదైనా వస్తువు కానీ డబ్బులు కానీ లోన్ కానీ తీసుకుని వామ్మో టైం అయిపోతుంది వచ్చేస్తుంది దగ్గరికి వచ్చేస్తుంది అని జాగ్రత్తగా కట్టేవాడికేమో కనీసం 20,000 రూపాయలు ఫోన్ ఇస్తానికి అల్లాడిపోతున్నారు. అదే కోట్ల కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు తీసుకుపోయి ఆ దేశం వదిలిపెట్టి వెళ్ళిన వాళ్ళకేమో ఇంకా నమ్మి ఇంకా డబ్బులు ఇస్తున్నారు అనమాట. ఇది అరే ఆనంద్గా మిమ్మల్ని కాదు అంటుంది, ఈ బజాజ్ ఫైనాన్స్లో ఇచ్చేవాళ్ళు అనమాట. ఇది మరీ దారుణం అండి.
మనకేమో ఈఎంఐల మీద తీసుకోకపోతే వస్తువులు అవి తీసుకోలేము, క్యాష్ కట్టేసి అట్లాంటి పరిస్థితులు మనవి. ఆ ఫోన్ అయితే అవసరం కాబట్టి బావకి ఝాన్సీ పేరు మీద అయితే తీసుకుంటున్నా. ఝాన్సీని తీసుకెళ్ళి తీసుకుందామని చెప్పేసి ఇంటికి వచ్చి ప్రూఫ్లు మొత్తం తీసుకుని బావని ఇక్కడ వాళ్ళు ఇదే పేర్లపాడు. ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్ మన వీడియోలు చూసేవాళ్ళు ఉన్నారు. Thank you so much అండి. మీ ఊరు సమాధిలో నుంచి వచ్చా. అయితే ఝాన్సీ కర్లపాలెంలో ఉంది. మనం అయితే అక్కడికి వెళ్ళి ఝాన్సీ ప్రూఫ్లు మొత్తం ఇంటికి వెళ్ళి తీసుకొచ్చా. అక్కడికి వెళ్ళి ఝాన్సీని తీసుకుని బాపట్ల వెళ్ళి ఆ ఫోన్ సాధించుకుని అయితే వచ్చేసి మళ్ళీ వచ్చి బావకి ఇచ్చేయాలన్నమాట. అది మన ప్రాసెస్. వెళ్ళి ఝాన్సీని ఎక్కించుకుందాం కర్లపాలెంలో. చూడండి, ఒక 2-3 సంవత్సరాల క్రితం మనం కొట్టిన తోట చూడండి ఎంత పెద్దది అయిపోయిందో. మళ్ళీ ఇది ఎప్పుడు పెద్ద అయిద్దో మనం ఎప్పుడు కొట్టాలో మళ్ళీ చాలా అంటే చాలా పెద్ద అయిపోయింది. ఆ మధ్యలో డ్రాగన్ తోట అంటే చూపించాను కదా, చాలా ఒక సంవత్సరంన్నర క్రితం, అదే సంవత్సరం క్రితం ఆ డ్రాగన్ తోట చూద్దాం ఏదో ఒక రోజు. కాయలైతే పెద్ద కాయలేదు అంటండి, కాసిన రోజు మనం అయితే చూపిద్దాం వెళ్ళి లోపలికి. అదండి సంగతి.
హాయ్ అండి.
కర్లపాలెం ఎక్కించుకుని బాపట్ల కూడా వచ్చాం. మనతో పాటు మనకు ముఖ్య అతిథి ఉన్నాడు. హలో అతిథి, ఏం సంగతులు అతిథి? మా అల్లుడు గాడండి వీడు, తెలుసా మీకు? మా అక్కయ్య కొడుకు. వీళ్ళు షాపింగ్కి వస్తే ఈవిడ కూడా వచ్చింది. ఏం కొందాం మరి మనకైతే తెలీదు.
నేను ఇంకేం వనలా.
వీడు ఆడుతుంటే నీకు ఫోన్ కొనిస్తాను రారా అని చెప్పి తీసుకొస్తానా. అది సంగతే. మనకైతే మన ఫ్రెండ్ ఉన్నాడు కదా ఆనంద్, అరే అయిద్దా అంటే 90% అయిద్దిరా తీసుకురా అమ్మాయిని అన్నాడు. మరి ఆ 10% ఏమైద్దో చూడాలి వెళ్ళిన తర్వాత. అది ఇంకా సీలోడ్ దగ్గరలో అయితే ఉన్నాం మనం. వెళ్ళిపోయి త్వరగా ఫోన్ కొనుక్కుందామా సండే? ఫోన్ కొనుక్కుని వెళ్తాం.
లిస్ట్
నవ్వుతున్నాడు, ఫోటో దిగుతున్నారా?
కదా, దీంట్లో కదా కనపడతాను కదా. బాగా వచ్చిందా? వచ్చిందా? ఇంకో సరిగా వచ్చిందా? సరిగా సరిగా చేయి చేయి
ఏం కనపడుతుంది?
చేయి.
ఏం కనపడుతుందా?
ఇదిగో సరే సరిగా ఉండు, తలకా సరిపోతే
శాండ్గా తీసుకుందాం ఫోను. ఎరా కొందామా ఇది?
ఫోన్ అంట.
ఈ ఫోన్ కొందామా?
అదిగో ఫోటో.
కొందాం ఇది.
అమ్మ ఏంది, నేను బ్లాక్ అండ్ వైట్.
ఇదే కొందామా? ఈ ఫోన్ కొందామా చెప్పు?
పన్ను
కొందాం. ఇది మంద కాదు, పగిలింది అనుకో డబ్బులు కట్టాలి. మనం కొనుక్కున్నా పగలగొట్టుకున్నా ఇబ్బంది లేదు. ఇదిగా ఈ ఫోన్ పని అయ్యేటట్టు ఏం కనపట్లేదండి. ఝాన్సీ పేరు మీద కూడా అల్లాడుతుంది. నా బిర్యానీయో నా బిర్యానీ అంటుంది ఝాన్సీ.
అంటే రేపు వండుకోవాలి కదండి, అయినా బాపట్లు వచ్చాం కదా, తినేయాలనిపించింది, అందుకని తీసుకొచ్చాడు Anil. బాగుందా? బాగుందా? ఎటు చెప్పు మరి. అడగ గిట్ట.
ఆడికి రావట్లా.
తిను. దాని మేక తలకాయ
ఇది ఒరిజినల్ అయితే చూద్దాం.
అంటే అమ్మాయి చేత కటింగ్ చేయాలి.
అలా వచ్చినప్పుడు మర్చిపోయింది.
ఝాన్సీ రా.
బాగా బ్లాక్ వస్తాం, గీతలకి షేడ్లు వచ్చేస్తాయి కదా.
అనే చూపి.
ఇది కాంపౌండ్ చేయడానికి
నీ పేరు మీద నీకు అనుకుంటున్నా.
పైకి అన్న ఫోన్ వచ్చేది పైకి,
పడుతుంది, 1 అవర్ పడుతుంది.
ఎట్టగా ఎట్టా
ఎట్టగాను
దానిలోంచి పైకి రండి.
ఎట్టా?
పట్టుకోపోయినా.
ఇప్పుడు చూపించు.
ఒరిజినల్ గుంటూరు వెళ్ళాల్సింది, ఇక్కడ ఎక్కడ దొరకదు.
ఇప్పుడంట చూపించు తీసి.
బ్యాక్ సైడ్
బాగుంది.
ఈ కలర్ తీసుకోమన్నారా?
అదే ఏడ చూస్తాడు. కానీ ఓపెన్ చేసి
ఆన్ చేసా, లాంగ్ ప్రెస్ చేస్తే.
నాకెవరా అయింది. బాయ్ మరి. నువ్వు మాత్రం బాయ్ కూడా చెప్ప మాకు. అదిగోండి ఎట్టకేలకి సమయం ఎంత అయిందంటే ఎంతో చాలా ఎక్కువ అయింది.
ఇదా ఇదా.
చాలా అయింది, 4 గంటల 20 నిమిషాలు అయింది. ఇప్పటికైతే మన పని అయింది ఝాన్సీ పేరు మీద. ఏది రే పార్టీ ఏది? మీ నాన్న నేను పొద్దునే తిన్నావులే బిర్యానీ. వెళ్దామా?
అబ్బా
గిఫ్ట్ గ్లాసులేనా మళ్ళీ?
నువ్వే చూడలేదా?
గ్లాసులే అంట.
నువ్వు మీ అబ్బాయి చెరో ఒకటి తాగండి రా శాండిల్, సరేనా?
<laughs>
ఇదిగో దీంట్లో గ్లాసులు ఉన్నాయి, మిమ్మ చేత పాల్లో బూస్ట్ వేసుకుని దీంట్లో కల్పించుకుని తాగు, సరేనా?
వాటర్ బాటిల్ ఒకటి తీసుకోబోటు షాపులు ఉంటాయి,
ఏడాడండి.
వీళ్ళు ముందుకు వెళ్ళి ఉంటాయి.
జాగ్రత్త పట్టుకో.
ఇది ఏంటది?
టాటా టాటా ఏకా.
తాట లేకపోతే ఇంకో కొంచెం
ఇక్కడండి ఒక పెద్ద ఆవిడ, ఇదిగో ఈ కొట్లో కనపడుతుంది చూసారా, అక్కడ ఒక ముసలావిడ అక్కడే ఉంటుంది అనమాట. నేను 2 రోజుల నుంచి చూస్తున్నా కార్కి వచ్చేటప్పుడు, అందుకని చెప్పి పునుగులను వాటర్ బాటిల్ తీసుకుంటా కనిపించట్లేదు. ఉండిద్దంటావా ముందు?
చూద్దాంపా.
వరే వరే వరే, ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చేసింది ఈవిడ. కూర్చోబెట్టి పక్కన
కేకేసిన తగ్గుద్దని
అమ్మా అమ్మా నువ్వు వెళ్ళు వెళ్ళు. ఆగింది పో.
ఫుల్.
తీసుకుంటాం కుదరకపోతే పక్కన కూర్చోబెట్టి తీసి. ఒరే పునుగులు వద్దంటుంది, మంచినీళ్ళే తీసుకుందండి. ఎందుకన్నా మరి? ఏందంట వద్దంటుందా? ఎందుకని? మా మంచినీళ్ళు తీసుకుందలే. ఎందుకు వద్దంది?
ఏం మరి పాపం మరి తినదు అనుకుంటా అన్నం.
వరే వరే సర్లే. అదండి సంగతే. మన బాధ్యత అయితే పూర్తిగా నెరవేర్చాం. ఇదిగో పక్కనే పేర్లపాడు, అక్కడైతే బావకి బైకు ఫోను ఇచ్చేసి నడుచుకుంటూ వెళ్తున్నా. చెప్పలే కదా, రేపు ఈస్టరు, ప్రతి సమాధిని అలానే బాగు చేస్తాను అనమాట. నేను మా సమాధుల్లోకి వెళ్ళాలి ఇప్పుడైతే. సురేంద్ర వచ్చాడంట, బాగు చేస్తున్నాడు. మనవి కూడా ఉన్నాయి కదా, మా తాతగారు మన సుబ్బమ్మ గారు వాళ్ళ సమాధులు అయితే బాగు చేస్తున్నారు. జనం విచిత్రంగా విచిత్రంగా చూస్తున్నారండి బాబు. బైక్ ఎక్కించుకెళ్ళి ఇంటికాడ వదిలిపెట్టారు మనల్ని. మనమైతే ప్రశాంతంగా వెళ్ళిపోదాం. వస్తున్నాడు. అదండి సంగతి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.